అలాగే కార్తీక మాసంలో పదిహేడవ రోజు మారేడు ఫలం దానంగా ఇస్తే, విభూతి పండు దానం ఇస్తే సంపదలు కలగటంతో పాటు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. సంపదలు కలిగి అనారోగ్యాలు తొలగిపోవాలంటే మారేడు దళంతో పాటు విభూతి పండు దానం ఇవ్వాలి. అలాగే చాలామంది పిల్లలకి వాక్చాతుర్యం తక్కువగా ఉంటుంది. వాక్చాతుర్యం పెరగాలన్నా, వాక్శుద్ధి పెరగాలన్నా కార్తీక మాసంలో పదిహేడవ రోజు మీ పిల్లల చేత ఏదైనా పౌరాణిక గ్రంథం దేవాలయంలో దానం ఇప్పించండి. వాక్శుద్ధి అద్భుతంగా పెరుగుతుంది. మారేడు దానం ఇస్తే మాత్రం సర్వ సంపదలు కలుగుతాయి. అలాగే పదిహేడవ రోజు అందరూ స్నానం చేసేటప్పుడు వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తిని స్మరించుకుంటూ స్నానం చేయాలి. ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అనుకుంటూ కార్తీక మాసంలో పదిహేడవ రోజు స్నానం చేస్తే వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి భూలాభాన్ని, గృహలాభాన్ని తొందరలోనే సిద్ధింపజేసుకోవచ్చు.